నమస్తే, welcome to JP9 news. చెరువులు ఆక్రమణలకు గురికాకుండా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్ సంబంధిత అధికారులను ఆదేశించారు. మంగళవారం జిల్లా కేంద్రంలోని నిజాం చెరువు, గోపాలపురం బంధం చెరువు, కంబాల చెరువులను అదనపు కలెక్టర్లు లెనిన్ వత్సల్ టిప్పు, డేవిడ్, నీటిపారుదల మున్సిపాలిటీ, రెవెన్యూ శాఖల అధికారులతో కలిసి జిల్లా కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్ సందర్శించి పర్యవేక్షించారు. గోపాలపురం వద్ద కలెక్టర్ గృహ నివాసితులతో మాట్లాడారు. కంబాలపల్లి బంధం చెరువులకు FTL fix చేసినట్లు నీటిపారుదల శాఖ అధికారులు కలెక్టర్కు వివరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ చెరువులు ఆక్రమణకు గురికాకుండా చర్యలు తీసుకోవాలని, నిజాం చెరువుకు FTL fix చేయాలని నీటిపారుదల, రెవెన్యూ, మున్సిపల్ శాఖ అధికారులను కలెక్టర్ ఆదేశించారు. నీటిపారుదల శాఖ అధికారి Sammireddy, AD surveyor and land records Narasimhamurthy, municipal commissioner Ravinder, tahsildar Bhagavan Reddy, municipal DE Upender తదితరులు పాల్గొన్నారు.